హాయ్ అండి, బాయ్. అంట్లు కడగాలి, ఇంకా అంట్లు కడగలేదండి. బయట పాచి చిమ్ముకుని కల్లాపు జల్లి ముగ్గేసుకునేటప్పటికి సరిపోయిందండి. పండగ నెల పెట్టారు కదా, అందువల్ల అంట్లు కడిగేసి రాత్రి కడిగాను కొన్ని ఉంటే ఇంకా కొన్ని ఉన్నాయి, కడిగేసి ఇంకా బట్టలు ఉతుక్కుంటే అయిపోద్ది పని. రెండు అంట్లేలండి, ఎక్కువ లేవు. రాత్రి రెండు కడిగేసాను. ఎక్కువే వస్తాయి కానండి, అప్పుడు రెండు అప్పుడు రెండు కడిగేస్తుంటే ఉంటుంది అనమాట. లేకపోతే ఒకేసారి అయితే చాలా ఉంటున్నాయి అంట్లు. ఇద్దరు పోయినా మరి ఎందుకు వస్తాయో, ఎక్కువ వస్తాయి అంట్లు. టీలు ఇవి, కాఫీలు ఇవి. కాఫీలు టీలు బాగా అలవాటు. ఇదిగో చూడండి గ్లాసులు ఎన్ని వచ్చినాయి, కప్పులు గ్లాసులు. ఇదిగో ఎక్కువ సగం టీల కప్పులు కాఫీలు అయ్యే వస్తాయండి మాకు. రోజు 3 సార్లు 4 సార్లు అలవాటు. పిల్లలు మంచిది కాదు తాగొద్దు అంటారు, అయినా కూడా మాకేమో అలవాటు అయిపోయి. నిన్న సాయంత్రం కొన్ని కడిగేసా, లేకపోతే ఇంకెక్కువ ఉండే. కాఫీ కప్పులు గ్లాసులు ఇంతవరకు కడిగేస్తే ఆ బట్టలు పిండేస్తే ఆ పని అయిపోయినట్టు అండి.
లేకపోతే రోజైతే ఇన్ని ఉంటాయండి. రాత్రి కదా తక్కువ ఉన్నాయి ఇవాళ. ఇదేమో పొయ్యి మీద పెట్టి నీళ్లు కాసుకునే తెప్పాలి. ఇది గ్యాస్ మీద పెట్టేవాళ్ళం అండి. గ్యాస్ అయిపోతే స్టవ్ మీద పొయ్యి మీద పెట్టేటప్పుడు కొంచెం మసి అయింది తెప్పాల. పొయ్యి మీద పెట్టి కాసేటప్పటికి 4 గంటలు అయిపోయినాయండి. ఇంకా బట్టలు ఉతికి అంట్లు అయిపోయినాయి 4. రోజు ఈ పాటికి ఎప్పుడూ అయిపోయింది. వాళ్ళ కళ్ళాపి ముగ్గు లేట్ అయిపోయింది. ఎప్పుడో నానబెట్టాలండి. సరుకులో పెద్ద మురికే ఉండదు, రోజు ఉతికి ఏం మురికి ఉంటుంది. చెరొక దొత్తాలండి పెట్టింది. లుంగి కదా మురికేం పెద్దగా ఉండవులేండి. కాకపోతే నిమ్మకంట్లో పోస్తాడు కాబట్టి కొంచెం కలుపు అది తీసినప్పుడు కొద్దిగా మురికి అయిద్ది. ఎక్కువేం పెద్ద మురికి ఉండవు గుడ్లు. సరుకులో నానేసేటప్పటికి చాలా వరకు పోయిద్ది. ఎక్కువ మురికైతే ఉండవులే.
చేయలేక మొన్నదాకా ఒక అమ్మాయిని పెట్టి చేయించుకున్నానండి. ఇంక ఇప్పుడు ఎందుకులే, ఆమె 10 రోజులు రాపోయేటప్పటికి అలవాటు అయిపోయింది, నేనే చేసుకుంటున్నాను. ఇంకా అంట్లు గుడ్లు నానబెట్టి బ్రష్ చేస్తుంటే శుభ్రంగా మురిగిపోతున్నాయి. నా చీర, లంగా, జాకెట్ మొత్తం 6 శాల్తీలండి. నాయి 3, ఆయన 3. సరుకులో పెట్టాను, పెద్ద మురికేం లేవండి. జాకెట్, చీర. నా చీరనైతే నిమ్మ తోటలో పోతే ఉంటది కానండి కాస్త మురికి, మామూలుగా విడిగా అయితే ఉండదు. ఇంట్లో ఉండేదాన్ని కదా, పెద్ద మురికే ఉండదు. నిమ్మ తోటలోకి పోతే ఉంటది.